నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచిందని చెప్పుకోవాలి. ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ కూడా ఈ ఎన్నికల్లో సత్తా చాటాలని ప్రయత్నాలు సాగిస్తుంది. అయితే ముఖ్యంగా ఏపీలో లోక్సభ ఎన్నికలపైన కూడా దృష్టి సారించింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే ఏపీలో ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను అక్కడ ఉన్నటువంటి నేతలందరినీ కూడా కొంత సమన్వయకర్తలను కూడా నియమించింది ఆ లోక్సభ స్థానాలకు. మరోవైపు ఇక వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినటువంటి షర్మిల ఏపీలో రానున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగిస్తారంటూ కూడా ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా సో షర్మిలకు అవకాశం ఇస్తారు, మరోవైపు బాధ్యతలు అప్పగిస్తారనే పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతున్నప్పటికీ ఇప్పటి వరకు దీనిపై ఇంకా ఎలాంటి క్లారిటీ అధిష్టానం నుంచి కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ షర్మిల నుంచి కానీ రానటువంటి పరిస్థితి. అయితే తాజాగా మనకు అందుతున్నటువంటి ఢిల్లీ నుంచి వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే షర్మిలనే ఒక డెసిషన్ తీసుకొని అధిష్టానానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఆ ఆ పదవి పైన ఒక క్లారిటీ వచ్చి నియమించే అవకాశాలు ఉంటాయంటూ కూడా చెప్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో కొంత వ్యూహాత్మకంగానే వ్యవహరించాలని కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఎన్నికల వ్యూహాలను కూడా సిద్ధం చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి మరోవైపు అన్న దానిపైన ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు కూడా కొంత ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే భావ సారూప్యత కలిగినటువంటి పార్టీలతో కలిసి ఒక కూటమిగా ఏర్పడి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి గిడుగు రుద్రరాజు చెప్పినటువంటి నేపథ్యం ఉంది. ఇక ఏపీలో ఏడు గ్యారంటీలతో మేనిఫెస్టో రూపొందించి ప్రజల్లోకి వెళ్ళబోతున్నట్లు కూడా ఆయన ఇప్పటికే స్పష్టం చేశారు మీడియాతోటి. ఈ క్రమంలోనే ఏదైతే గ్యారంటీలు గత కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ సక్సెస్ఫుల్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చినాయో అట్లాంటి గ్యారంటీలు ఇవాళ ఏపీలో కూడా కొంత రూపొందిస్తున్నట్టుగా చెప్తున్నారు. Why not Congress నినాదంతో ప్రజల్లోకి వెళ్ళబోతామంటూ కూడా ఆయన పేర్కొంటూ ఉన్నారు. ఇక విజయవాడలో తాజాగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాకూర్తో పాటు పీసీ సమావేశం ఏర్పాటు చేశామని, ఆ తర్వాత రోజు యూత్ కాంగ్రెస్ నాయకులతో కూడా ఇప్పటికే కొంత చర్చలు జరుగుతున్నాయని, రాబోయేటువంటి ఒంగోలులో యువ భేరీ సభ కూడా నిర్వహిస్తాం, మరోవైపు పాదయాత్ర కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు కూడా ఆయన చెప్పుకుంటూ వస్తారు. సో దీంతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అత్యంత క్లారిటీ తోటి ఏపీ రాజకీయాల్లో ముందుకు కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక తన సహచర పార్టీ నాయకులతో కలిసి రాహుల్ గాంధీ జనవరి పద్నాలుగో తేదీ నుండి కూడా చేపట్టబోయే భారత్ జోడో న్యాయయాత్ర పోస్టర్లు కూడా విడుదల చేశారు ఏపీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు. అరవై ఆరు రోజుల పాటు సాగుతుందంటూ కూడా వాళ్ళు కొంత ప్రచారం కల్పిస్తారు. మరోవైపు పదిహేను రాష్ట్రాల్లో సుదీర్ఘంగా నూట పది లోక్సభ స్థానాలు, మూడు వందల ముప్పై ఏడు అసెంబ్లీ స్థానాలు, ఆరు వేల ఏడు వందల కిలోమీటర్ల మేర యాత్ర ఉండబోతుందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. పెద్ద ఎత్తున ఇవాళ ఏదైతే కర్ణాటకలో ఐదు ఆరు ఐదు గ్యారంటీలు అక్కడ కాంగ్రెస్ పార్టీకి అధికారం తెచ్చిపెట్టిందో, మరోవైపు తెలంగాణలో ఆరు గ్యారంటీలు ఇక్కడ అధికారం తీసుకొచ్చి పెట్టిందో, సో అట్లాగనే ఏపీలో ఏడు గ్యారంటీల అంశంతో ఇవాళ ప్రజల్లోకి వెళ్ళబోతామంటూ కూడా స్పష్టంగా గిడుగు రుద్రరాజు చెప్తున్నారు. మరోవైపు షర్మిలను కనుక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఏపీలో బాధ్యతలు అప్పచెప్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఊహించినటువంటి విధంగా ప్రజల మన్ననలను చేరుకునే అవకాశం ఉంది. మరోవైపు చేరికల విషయం తీసుకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ చేరికలు సీనియర్ లీడర్ అందరూ కూడా కొంత ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ఏపీ రాజకీయాల్లో దూకుడు పెంచిందని చెప్పుకోవాలి. మరోవైపు ఏడు గ్యారంటీలు మరి కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు చేరుస్తుందా లేదా అనేది మాత్రం ఎన్నికల వరకు వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. For more videos please watch hashtag U.